హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము సండే స్పెషల్ మా పిల్లలు చికెన్ కర్రీ వండుతాము అని అంటున్నారు. వాళ్ళతో చికెన్ కర్రీ చేపియాలని అనుకుంటున్నాము. ఒకసారి చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూడండి. ఆయిల్ అండి, ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం ఆలు వేద్దాం అంటున్నారు పిల్లలు. చూద్దాం ఇవాళ ఎలా ఉంటుందో. ఆలు కర్రీ, టమాటా సాస్ జ్యూస్ పట్టాము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, చికెను, సాల్ట్, పసుపు, కారం, మసాలా, కొత్తిమీర. ఇది అండి మనం తీసుకున్న పదార్థము. ఇవాళ చికెన్ కర్రీ వండుదాము, ఎలా అవుతుందో చూద్దాం. ఓకేనండి, స్టార్ట్ చేద్దాం ఇక. ఫ్రెండ్స్
నిత్య మంచు
కొంచెం ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు మేము కడాయి తీసుకున్నాము, పెట్టినాము.
నిత్య మంచు.
అట్నే మట్టి కడాయి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుంటాము. ఆయిల్ పోసుకున్న తర్వాత అనేది కడాయి వేడెక్కింది. మా పాప ఆయిల్ పోస్తుంది చూడండి. ఆయిల్ పోసుకున్నామండి. చికెన్కి సరిపోయేంత ఆయిల్ పోసుకున్నాము. పోసుకున్న తర్వాత ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటాము. ఇప్పుడే అవునా, ఆనియన్స్ వేస్తుంది మా పాప చూడండి. ఆనియన్స్ వేసుకున్నాను మొత్తం ఈ కడాయి మొత్తం మొత్తం ఇట్లా ఇట్లా వేయాలి అన్నీ. ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా వేగేదాకా ఉంచుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆపినా చెప్పినప్పుడే పచ్చిమిర్చి అది ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మా చిన్న పాప వేస్తుంది పచ్చిమిర్చి. వేసేసినాము, కలుపున్నాము. అయ్యింది. దీని తర్వాత ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నామండి. చూడండి, ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై కావనియాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయి మొత్తం పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాము. కలుపుతున్నాము. పసుపు వేసుకొని కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఒక వన్ ఒక్క నిమిషంలో మనము చికెన్ వేసుకుందామండి. ఈ పసుపు అనేది వేసుకున్న తర్వాత కొద్ది క్షణంలో మనము ఈ టమాటా జ్యూస్ పట్టాం ఇది వేస్తున్నాము ఇప్పుడు. ఇలా కొద్దిసేపు కొంచెం టమాటా ఉడికి ఉడికిన తర్వాత ఆ సూప్ అనేది ఆయిల్ అనేది పైకి వచ్చింది చూడండి, బాగా ఉడికిపోయింది టమాటా కర్రీ అది సూపు. ఇప్పుడు దీని తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నాం చూడండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దానికి తగినంత కారం వేస్తున్నాము. ఒక స్పూన్ వేసుకోవాలండి. సరిపోతే ఇంకొంచెం ఒక అర స్పూన్ వేసుకోవాలా. కలుపుతున్నాం ఇలా. కొంచెం చిన్న ముక్కలుగా ఆలు తీసుకున్నాము, చిన్న ఒకటే చిన్న అది ఆలు మొత్తం వేసుకుంటున్నామండి.
మొత్తం ఎలా?
వేసేసి ఆలు చూడండి, మంచిగా క్లీన్ చేసుకున్న చికెన్ ఉన్నదండి. ఖాళీ మెత్త పీసులు తీసుకున్నాము మా పిల్లల కోసము. ఇంకా చికెన్ వేస్తున్నాం చూడండి. కలుపున్నాం.
తర్వాత తర్వాత చూద్దామండి. మసాలా అవన్నీ వేసుకుందాము. కొంచెంసేపు ఉడకనిద్దాం. మూత పెట్టుకుంటున్నామండి దీనిపైన. ఇక్కడ చూడండి, మా ఇంట్లో మేము పిట్టలకి ఫుడ్ పెడతామండి.
ఆగొచ్చే.
ఇలా ఏర్పాటు చేసాము. నేను డబ్బా నేనే తయారు చేశానండి. ఇది పిట్టల గురించి ఒక రెండు నెలలు వెయిట్ చేసాక ఇవి వచ్చాయన్నమాట. ఇలా వచ్చి పోతాయండి. చూడండి, పిట్టలు ఇంకా వస్తాయండి. ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టుకుందామండి. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మూత తీసి కూర మరి ఉడికినట్టు ఉంది, చూద్దాము. చూడొచ్చు, వీడియో తీస్తున్నాను.
మా చికెన్ కర్రీ రెడీ అయిందని చెప్పి
చెప్పు. కూర ఉడికి ఉంచుకొని కొంచెం మసాలా ఇట్లా కొత్తిమీర వేసుకుంటే అయిపోద్దండి. ఇక గుమ్మ గుమ్మల వాసన వస్తుందండి. చికెన్ మాత్రం గుమ్మాయించేస్తుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఇంకో ఐదు నిమిషాలు ఉంచేసి కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర మసాలా వేసుకుంటే అయిపోద్ది. ఇక
అడగంటి.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ మొత్తం ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఇలా చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మసాలా మసాలా వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుందాము. ఇది మసాలా అండి, చికెన్ మసాలా. దానికి తగినంత వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒక్కసారి కలుపుకుందామండి.
ఒక్కసారి మూత పెట్టుకొని తీసుకుంటే ఇంకా సరిపోతుందండి. మసాలా అన్నీ అయిపోయింది. ఒక్కసారి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఉంచేసి దింపేస్తే ఇక ఖాళీ అయిపోయిందండి చికెను. చూద్దాం ఒక ఐదు నిమిషాలు. చికెన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చికెన్ని టేస్ట్ చేస్తారు మా పిల్లలు. టేస్ట్ చేసి చెప్తారు, వాళ్ళే వండిరు కాబట్టి మనం కూడా కొంచెం హెల్ప్ చేసినాం మా పిల్లలకి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తామండి, ఓకేనా? చూద్దామండి. చూడండి చికెన్ కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చేస్తారు, చూద్దాము ఎలా ఉందో మరి చూసి చెప్తారంట వాళ్ళు. చూద్దాం. చెప్పు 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 వీడియో మీద.
బాగుంది డాడీ, సూపర్.
బాగుంది, చాలా బాగుందంట అండి. నేను కూడా తిని చూస్తాను మరి ఎలా ఉందో ఏం కథ. చాలా బాగుందండి. మా పిల్లలు ఏదో అనుకుంటే ఇంకా ఏదో అనుకున్నాము. ఆలు వేసినాము, ఫస్ట్ టైం వేయడము. మేము ఎప్పుడు ఆలు వేయమండి, ఫస్ట్ టైం పిల్లలు ఏదో వేయమంటే వేసి చూసినాము, కానీ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఓకే అండి, బాయ్, కలుద్దామండి, బాయ్. హాయ్. ఇప్పుడు వేరే వీడియోలు మళ్ళీ కొత్తగా చేస్తామండి, అప్పుడు కలుసుకుందాము. మళ్ళా మా వీడియోలు కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.
బాయ్ అండి, బాయ్.
బాయ్.